చూపించాలని చెప్తున్నాడు ఈ సెమినార్లో. ఈ ఆరు రోజులు భక్తే కాదు, ఈ ఆరు రోజులు ఉండడమే కాదు, ఈ ఆరు రోజులే కూడా నీ స్థితి మారిపోవాలనేటువంటి స్థితి. ఎంత భారభరితమైన ఖర్చు ఎందుకు చెప్పండి? ఎంత లైట్లు, ఎంత కుర్చీలు, ఎంత కష్టం, ఎంత ప్రయాస, ఎంత ధనం వెచ్చించడం, నీరసాలు వచ్చేసి ఆరోగ్యాలు పాడైపోయి, ఇవన్నీ ఎందుకు తెలుసా? ఇదిగో నోవాహు లాంటి భక్తిని మీరు కనపరచాలి. దేవుడు ఎవరికీ నచ్చకుండా, దేవుడు ఎవరికీ నచ్చాడట? కేవలం నోవాహే నచ్చాడట. ఈరోజు ఈ నువ్వే నేనే నచ్చుతాను ప్రభు అని చెప్పగలవా నువ్వు? చెప్పలేవు. నేనే ఉండగలను అని చెప్పగలదా నువ్వు? చెప్పలేవు. ఈ ప్రభువుకి నేను ఇష్టున్నని చెప్పగలవా? చెప్పలేవు. ఎందుకు చెప్పలేవు తెలుసా? నీకు మనస్సుకు నచ్చినట్లు చేస్తావు నువ్వు. ఎవరికి నచ్చినట్లు? మనస్సుకు నచ్చినట్లు. ఇప్పుడు ఒకవేళ నోవాహు వేరే ఊరెళ్ళాడు అనుకోండి, తన భక్తి మారుతుందా? చెప్పాలి. తన భక్తి మారుతుందా? మారుతుంది. నోవాహు ఏమైనా ఎక్కడికైనా టూర్లకి వెళ్ళాడు అనుకోండి, తన భక్తి మారుతుందా? అలాగెళ్ళి ఆ సముద్రం దగ్గరికి వెళ్ళడం కానీ భక్తి మారుతుందా? మారదు. ఒకవేళ నోవాహు కాలేజీకి వెళ్తే మారదు. ఒకవేళ వాళ్ళ అత్తగారింటికి వెళ్తే మారదు. పోనీ ఇలా పూర్వ బ్యాచ్ గెట్ టుగెదర్లు పెడతారు కదా, అక్కడికి వెళ్తే మారుతుందంటారా? మారదు. ఆయన భక్తి ఎక్కడా మారదు. మరి మన భక్తి ఎక్కడ పడితే అక్కడ మారిపోద్ది. అర్థమైందా? మన భక్తి ఏం ఏం చేస్తుందంటండి? ఎక్కడ పడితే అక్కడ మారిపోద్ది. కాలేజీలో ఒక రకంగా ఉంటావు నువ్వు, చర్చిలో ఒక రకంగా ఉంటావు, అలాగే మీ ఇంటి దగ్గర ఒక రకంగా ఉంటావు, నీ స్నేహితుల దగ్గర ఇంకో రకంగా ఉంటావు, ఎలా పడితే ఎలా ఉంటావు, ఎలాగైనా ఉంటావు నువ్వు. కానీ నోవహట ఎక్కడున్నా తన భక్తి మారడు. ఒకవేళ రాత్రికాల సమయంలో నోవహ గారి ఇంట్లో సాయంకాల ప్రార్థన ఉందనుకోండి, వాళ్ళ అత్తగారింటికి వెళ్ళినా కానీ ఈయన సాయంకాల ప్రార్థన పెడతాడు ఈయన. ఎందుకంటే ఈయన భక్తి చెప్పాలి, ఈయన భక్తి మారదు. అదే నువ్వు వెళ్తే ఆ ప్రార్థన గుర్తురాదు. ఒకవేళ ఆయన కాలేజీకి వెళ్ళాడు అనుకోండి, అనుకోండి అంతే, ఒకవేళ ఆయన కాలేజీకి వెళ్ళాడు అనుకోండి, ఆయన భక్తి మారుతుందా? అది మరి మనమైతే మారదు. పది మందిలో ఉంటాడండి, ఓ నొక్కేస్తారండి ఫోను. చర్చిలోకి వస్తారండి, ఓ నొక్కేస్తారండి ఫోను. పెద్దలు మాట్లాడతారండి, ఓ నొక్కేస్తారండి ఫోను. మారదు, భక్తే మారదు. వాక్యం వింటానే నొక్కేస్తాం, వాక్యం వింటేనే ఇదిగో వాళ్ళని కుశల ప్రశ్నలు అడుగుతాం, వాక్యం వెంటనే నేను గట్టిగా మాట్లాడుతాను, నీ రొచ్చు కార్యక్రమాలన్నీ కూడా చేస్తారు ఈరోజు. అటువంటి వారు లేరనుకున్నారా? ఉన్నారు ఈరోజు. కానీ ఈ యొక్క ఈ యొక్క నోవహు గారు అయితే ఆయన ఎక్కడికి వెళ్ళినా కానీ భక్తి మారదు, భక్తి మాత్రం భక్తి మారదు, పద్ధతులు మార్చుకోడు. డెబ్బై సంవత్సరాలు బబులోను చెరలో ఉన్నటువంటి షడ్రకు మేషాకు అబేద్నెగోలు మార్చుకోలేదు.
మా తిండి మారదు, మా బట్టలు మారవు, మా దేవుడు మారడు, మా నీతి మారదు, మా విశ్వాసాలు మారవు. డెబ్బై సంవత్సరాల నుండి బబులోను చెరలో భక్తి మారలేదు, వాళ్ళ ఫుడ్ కూడా మారలేదు. ఇదిగో మాకు శాకాహారమే పెట్టండి, మాంసాహారం మాకు వద్దన్నారు. మారిందండి? ఫుడ్ మారలేదు, మెను మారలేదు, డ్రెస్ మారలేదు, అలవాట్లు మారలేదు, భక్తి జీవితంలో ఉన్నటువంటి ఆ సాంద్రత తగ్గలేదు. మరి మనకు తగ్గిపోతుందంటే, మరి ఆ సాంద్రతలో మనము వెళ్ళట్లేదంటే, ఇదిగో ఆ ప్రతిమ మీరు మొక్కాలి, మొక్కకపోతే ఇదిగో మిమ్మల్ని ఎక్కడేస్తా అన్నాడు చెప్పాలి. ఎక్కడేస్తా అన్నాడు? ఎక్కడేస్తా అన్నాడు? అగ్నిగుండంలో వేస్తా అన్నాడు. ఓకే, అలా అదే అగ్నిగుండం దగ్గర మనముంటే ఎందుకు ఎందుకు అగ్నిగుండం చల్లార్చేయండి, ఎందుకది మనకి అన్నీ అటువంటి పనులు, సీరియస్ పనులు చేయకూడదు, సిల్లీ పనులు చేయాలంటాం మనం. అంటామా లేదండి? ఇప్పుడు ఎవరు కదన్నారు మేము మొక్కనన్నావా? ఏదో కా మోకాలు నిండా ఖాళీ స్థానం లేదనుకున్నాం తప్ప, లేదా ఎండ మొక్కుతాం అంటాం మనం. ముందే మోకాలు వేసే రకం మనం. అంటే వాళ్ళ భక్తి సాంద్రత తగ్గిందండి అసలే. నువ్వు వేసుకో, ఈ దేవుడు మమ్మల్ని కాపాడడానికి సమర్థవంతుడు, ఈ దేవుడు మనల్ని కాపాడడానికి సమర్థుడు. మనకి దేవుడు సమర్థుడన్న సంగతి నిజముగా మనం ఎరుగకనే మన భక్తిలో మార్పులు వస్తున్నాయి. ఈ దేవుడు మనల్ని కాపాడుతున్న సంగతి నిజముగానే మనం విశ్వసించుకోబోతాం వల్లనే మన విశ్వాసంలో మార్పులు వస్తున్నాయి.